సంక్రాంతి పండుగను పెద్దపల్లి జిల్లా పాలకుర్తిలో ఘనంగా నిర్వహించారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రజలకు, రైతులకు శుభాకాంక్షలు తెలిపారు. స్థానిక నాయకులతో కలిసి గాలిపటాలు ఎగురవేశారు. సంక్రాంతి ప్రతి ఒక్కరికి సిరి సంపదలు సమకూర్చాలని ఆయన ఆకాంక్షించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షపాతి అని వారికి ప్రత్యేక పథకాలు ఏర్పాటు చేసి అమలు చేస్తామన్నారు. ఎమ్మెల్యే ఎడ్ల బండి నడిపి సరదాగా రైతులతో గడిపారు. నియోజకవర్గ ప్రజలకు ఏ కష్టం వచ్చినా అందుబాటులో ఉండి సేవ చేస్తానని రాజ్ ఠాకూర్ హామీ ఇచ్చారు.
రామగుండం నియోజకవర్గంలో సంక్రాంతి పండగను కనివిని ఎరగని రీతిలో బ్రహ్మాండంగా ఈరోజు జయ్యారం, పాలకుర్తి మండలం జయ్యారం, పుట్టూరు, గుడిపల్లి ఈ ప్రాంతాల మండలం ఉన్న అందరూ కూడా ప్రముఖులు అందరూ వచ్చి ఎడ్ల బండ్లతో ఒక పోటీ నిర్వహించి బ్రహ్మాండంగా యాత్ర చేసుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని ఆట పాటలతో ఈరోజు రైతులందరూ కూడా పీడ విధ దినాలను వదిలేసి భవిష్యత్తులో మంచి పంటలు రావాలి ప్రతి ఒక్కరికి, ఈ రాష్ట్రం, ఈ ఊరు కాదు, ఈ రాష్ట్రం, ఈ రాష్ట్రం దేశం మొత్తం మీద కూడా రైతుకి పండించిన ధరకు ధర రావాలి, ఏ ఒక్క రైతు కంట నీరు రావద్దు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్నీ బాగా జరగాలి అని ఒక ఆ దేవుణ్ణి కోరుతూ ఒక బ్రహ్మాండమైన ఉత్సాహాన్ని చేసుకున్నటువంటి ఒక కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. ఇది నేను పూర్తి స్థాయిలో రైతులతో కలిసి ఇలా సంక్రాంతి పండుగతో పాటు గాలిపటాలు మరి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ తిండి వంటలతో ఏదైతే రైతులు సంబరాలు చేసుకుంటారో మన ప్రాంతంలో ఉన్న రైతులే కాకుండా మనకు సంబంధం ఉన్నటువంటి కార్మిక క్షేత్రంలో ఉన్న ప్రతి ఒక్క కార్మిక బంధువుకు కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ యొక్క కార్యక్రమాన్ని నిరంతరం ఇదే మాదిరిగా చేస్తూ ప్రతిసారి ఒక ప్రాంతంలో చేసే విధంగా ఈ కార్యాచరణను మొదలు పెట్టాలని చెప్పి ఈరోజు నిర్ణయం తీసుకున్నాం. ఇలా రైతులందరూ ఈ యొక్క నిర్ణయానికి చాలా ఉత్సాహంగా ఖచ్చితంగా చేసుకుందాం, ఇలా రైతులు చేసుకున్నట్టు ప్రత్యేకంగా గుర్తింపు చేసుకునే కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా చేద్దామనే ఆలోచన వారి అందరికీ వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.